Kingdom Gospel with Varma YouTube channel ప్రేక్షకులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వక వందనాలు. ప్రభువునందు ప్రియులైన సహోదరీ సహోదరులారా, యేసుక్రీస్తు జీవితం నందు గడిచిన 9వ భాగంలో దేవుడు మరియను ఎందుకు ఎన్నుకున్నాడనే అంశమును గూర్చి తెలుసుకుని ముగించాము. అయితే ఈ 10వ భాగములో ప్రభువైన యేసుక్రీస్తు జననము గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిగా యోసేపు సమస్యకు దేవుని పరిష్కారం గూర్చి తెలుసుకుందాం. మరియా యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇదే యోసేపునకు ప్రధాన సమస్య. వివాహం నిశ్చయం చేయబడిన ఒక యువతి వివాహం కాకుండా గర్భం ధరించడం అవమానంగా యోసేపు భావించాడేమో. అతడు నీతిమంతుడు గనుక ఆమెను అవమానపరచనొల్లక, అంటే అతడు ఏ కారణాన్ని బట్టి ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడో ఆ కారణాన్ని అందరికీ తెలియజెప్పకుండా ఆమెకు విడాకులు ఇవ్వాలనుకున్నాడేమో. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా దేవుని పరిష్కారం దేవదూత ద్వారా వచ్చినది. యెషయా ప్రవచనంలోని శిశువు పుట్టుక నెరవేర్చిన విధానాన్ని ఈ వాక్యభాగం నొక్కి చెబుతుంది. ఇదిగో ప్రభువుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకునుటకు భయపడకుము. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె యొక్క కుమారుడిని కనును. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదవు. యోసేపు సమస్యను చూసిన దేవుడు దానికి తగిన విధంగా స్పందిస్తున్నాడు. మరియను చేర్చుకునుటకు భయపడకుము అని దేవదూత పలకరించిన విధానం అతనికి బహుధైర్యము కలిగించినది. అపవిత్రమైన లైంగిక సంబంధము వలన మరియా గర్భము ధరించలేదు, పరిశుద్ధాత్మ వలన కలిగినది. తన భార్య గర్భవతి ఎలా అయ్యిందో దేవుడు కారణం చెప్పాడు. అంతేగాక గర్భము ఎందుకో ఆ కారణాలను కూడా దేవుడు తన దూత ద్వారా తెలియజేశాడు. తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక మరియా గర్భములో నుండి రాబోయే కుమారుడు భవిష్యత్ కాలములో తన ప్రణాళికలో ఉన్న మహా గొప్ప కార్యాన్ని నెరవేర్చబోతున్న సంగతిని కూడా యోసేపునకు దేవుడు తెలియజేశాడు. ఆ కుమారుడు కారణజన్ముడు గనుక ఈ కారణాన్ని బట్టి యేసు అంటే యెహోషువ అనే హీబ్రూ భాషకు గ్రీకులో యేసు అని అర్థం. దీని భావం ప్రభువే రక్షణ లేక యెహోవా రక్షకుడై ఉన్నాడని అర్థం. రక్షకుడు అనే భావము కలిగిన పేరు పెట్టుదువు అని ఆ దూత తెలిపాడు. దేవుడు యోసేపును ధైర్యపరిచిన విధానం అద్భుతంగా ఉంది. అతడు నీతిమంతుడు కాబట్టి దేవుని మాటకు లోబడి ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేశాడు. తన భార్యను చేర్చుకుని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకయుండెను. అంటే భార్యభర్తలుగా వారి ధర్మాలను నడుపలేదు. తరువాత యేసు పుట్టినప్పుడు ఆ కుమారునికి యేసు అనే పేరు పెట్టెను. యేసే వాగ్దానం చేయబడిన మెస్సియాని స్థిరపరచడానికి గాను మత్తయి దైవ ప్రేరేపితమైన మాటలను ఈ వాక్యభాగమందు పొందుపరిచాడు.
ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదువు అని ప్రభువుదూత తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు దేవుడు మనకు తోడని అర్థము. యేసు జన్మను గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. రాజైన హేరోదు దినములయందు యూదయా దేశపు బెత్లెహేములోని యేసు పుట్టిన పిమ్మట, అంటే యేసు ఎప్పుడు ఎక్కడ పుట్టాడనే ప్రశ్నలకు మత్తయి ఇస్తున్న సమాధానం ఇది. రాజైన హేరోదు దినములలో యేసు పుట్టాడు. హేరోదుకు సంబంధించిన అనేక వివరాలు Josephus the Antiquities of Jews అనే పుస్తకంలో వ్రాయడంతో పాటు అతనికి సమకాలికులైన ఇతర యూదా రచనలో కూడా మనకు కనిపిస్తున్నాయి. ఈ హేరోదు అగస్టస్ చక్రవర్తి రోమా సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న సమయంలో అతని చేత యూదుల దేశానికి రాజుగా నియమింపబడ్డాడు. అంటిపేటర్ కుమారుడైన ఈ హేరోదు ఒక ఎదోమీయుడు. 37 సంవత్సరాలు ఇతను కొనసాగించిన క్రూర పరిపాలన దాదాపు ముగిసే సమయంలో యేసుక్రీస్తు జననం జరిగింది. యూదయా దేశపు బెత్లెహేములోని యేసు పుట్టిన పిమ్మట యేసు ఎక్కడ పుట్టాడనే ప్రశ్నకు మత్తయి ఇస్తున్నటువంటి సమాధానం, జెబూలూనులో కూడా బెత్లెహేమనే ఊరు ఉంది, యెహోషువ 19:15 ప్రకారం. కాబట్టి యేసుక్రీస్తు పుట్టింది యూదయాలోని బెత్లెహేములో అని మత్తయి ప్రత్యేకముగా నొక్కి చెబుతున్నాడు. యోసేపు మరియలకు ఒకరి పట్ల ఒకరికున్న ప్రేమ, దేవుని వాగ్దానాల మీద వారికున్న నమ్మకం తమ మార్గాలలో ఎదురయ్యే ప్రతి అవమానాన్ని, నిందను తట్టుకుని ముందుకు సాగటానికి వారికి సామర్థ్యం కలిగించాయి. మరియకు 9వ నెల వచ్చేసరికి ఒక సమస్య ఏర్పడింది. అది ఏమిటంటే, ప్రవచనం ప్రకారం మెస్సియా బెత్లెహేములో జన్మించాలి. కానీ వారు నజరేతులో జీవిస్తున్నారు. గతంలో తన కార్యాన్ని నెరవేర్చుకొనడానికి దేవుడు తన దూతను వినియోగించుకున్నాడు. ఈ పరిస్థితుల్లో ఏమాత్రం ఎవరు ఊహించని విధంగా రోమా చక్రవర్తినే వినియోగించుకుంటున్నాడు. లూకా 2:1. ఆ దినములలో సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞ జారీ చేయబడింది. రోమా సామ్రాజ్యములో ఉన్న ప్రతి ఒక్కరూ తన పితరుల ఊరికి వెళ్ళవలసినదిగా ఆజ్ఞ జారీ అయింది. యోసేపు దావీదు సంతతివాడు కాబట్టి దావీదు జన్మస్థలానికి తాను వెళ్ళవలసిన అవసరం ఏర్పడింది. ఆ గ్రామం యెరూషలేమునకు దక్షిణపు దిశగా 5 మైళ్ళ దూరంలో ఉంటుంది.
చట్టప్రకారం మరియ వెళ్ళవలసిన అవసరం లేకపోవచ్చు. తన శిశువు జన్మించే సమయంలో ఆమె యోసేపును విడిచి ఉండడానికి ఇష్టపడనట్టుంది. యోసేపు దావీదు వంశంలోనూ గోత్రములోనూ పుట్టినవాడు గనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేమనబడిన దావీదు ఊరునకు వెళ్ళెను. నజరేతు నుండి బెత్లెహేము వరకు గల భారమైన ప్రయాణం తర్వాత వారికి సత్రములలో స్థలము దొరకలేదు. వారు ఆ పశువులతో పాటు ఎలా నిదురించారో కూడా మనకు తెలుపలేదు. శిశువు యొక్క జననము గూర్చి మాత్రమే మనకు లేఖనం తెలియజేసింది. చరిత్రలో అతి ఘనమైన సంఘటన అతి తక్కువ మాటలతో సంక్షిప్తముగా మనకు తెలుపబడింది. వారు అక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుణ్ణి కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములలో స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టెను. యాత్రికుల రాకపోకలతో వ్యాపార వాణిజ్య హడావిడిలో జన్మించిన శిశువు రోదనను ఆనాటి సమాజం గుర్తించకపోయి ఉండవచ్చును. అయితే ఆ క్షణాలు ప్రకటింపబడకుండా దేవుడు వదిలివేయలేదు. దేవుని దూత గొర్రెల కాపరులకు ప్రత్యక్షమై, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగుబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి ఇదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టెలో పండుకొనియుండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఆ శిశువును వెతకడానికి ముందు వారు ఎన్ని పశువుల మేతతొట్లను సందర్శించారో మనకు తెలియదు. అయితే వారు ఆ శిశువును కనుగొనినప్పుడు శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటలు ప్రచురము చేశారు. వారిని మొదట సువార్తికులని పిలిచారు. క్రీస్తును గూర్చి మంచి సమాచారాన్ని ప్రచురించిన వారిలో మొదటివారు గొర్రెల కాపరులే. సున్నతి మరియు పేరు పెట్టడం గూర్చి ఇప్పుడు తెలుసుకుందాం. క్రీస్తు జన్మతో పాత నిబంధన అంతమైనట్లు కొందరు భావించారు. కానీ ఆయన ధర్మశాస్త్రమునకు లోబడినవాడైనట్లు బైబిల్ బోధిస్తుంది. యూదా తల్లికి జన్మించిన యూదా బాలుడు గనుక ఆయన యూదుల చట్టానికి లోబడినవాడాయెను. క్రీస్తు 8 దినముల శిశువై ఉండగా ధర్మశాస్త్రము విధించినట్లుగా ఆయన సున్నతి చేయబడ్డాడు. ఆ సమయంలో దేవదూత ఆజ్ఞాపించినట్లు ఆయనకు యేసు అని పేరు పెట్టబడింది. దేవాలయానికి ప్రయాణం.
మరియా యోసేపులకు ధర్మశాస్త్రం మరికొన్ని బాధ్యతలను విధించింది. ఐగుప్తులో 10వ తెగులు వచ్చిన దాని గుర్తింపుగా ప్రతి తొలుచూలు మగ శిశువును ఇశ్రాయేలీయులు వెల చెల్లించి విడిపించుకోవాలి. మగ శిశువును కన్న ప్రతి స్త్రీ తనను పవిత్రపరుచుకొనడం కొరకు దేవాలయ సంబంధమైన కార్యకలాపాలు చేయాలి. అందులో బలి అర్పించడం కూడా చేర్చబడింది. ఇది 40వ దినమున జరిగే కార్యం. యోసేపును అతని కుటుంబాన్ని దేవాలయంలో అనేకులు గుర్తించకపోయి ఉండవచ్చును. కానీ వారిని చూడడంతోనే ఇద్దరు ఎంతో ఆనందించారు. వారిలో మొదటి వ్యక్తి సుమెయోను. అతడు నీతిమంతుడును భక్తిపరుడునైయుండి ఇశ్రాయేలీయుల యొక్క ఆదరణ కొరకు కనిపెట్టాడు. క్రీస్తును చూడకమునుపు మరణం పొందడని పరిశుద్ధాత్మ అతనికి తెలియజేశాడు. యేసు అన్యజనులకు యూదులకును రక్షణ తెచ్చునని సుమెయోను పలికిన మాటలు ప్రభువును బహుగా స్తుతించదగినవిగా ఉన్నాయి. మరియ హృదయములో గుండా ఖడ్గము దూసుకుని పోతుందని భవిష్యత్ హృదయ వేదనను ముందుగానే అతని మాటలు వెల్లడి చేశాయి. ఇక రెండవ వ్యక్తి ఆషేరు గోత్రికురాలు పనూయేలు కుమార్తె అన్నాను ఒక ప్రవక్తని. ఆమె ఆ గడియలో లోపలికి వచ్చి దేవునిని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయనను గూర్చి మాట్లాడుచుండెను. బెత్లెహేమునకు ప్రయాణం. అంతట వారు ప్రభువునకు ధర్మశాస్త్రము చొప్పున సమస్తమును తీర్చిన పిమ్మట నివాసము కొరకు బెత్లెహేమునకు తిరిగి వచ్చినట్టున్నారు. దావీదు కుమారునిగా దావీదు పురమందు పెంచటం యుక్తమని యోసేపు మరియలు తీర్మానించుకున్నారు. వచ్చే భాగంలో మళ్ళీ కలుద్దాం. మన తండ్రి అయిన దేవుని నుండియు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నుండియు కృపయు సమాధానమును సత్య సంబంధులైన సహోదరీ సహోదరులందరికీ కలుగునుగాక. ఆమెన్. లైక్ చేసి ప్రోత్సహించండి, షేర్ చేసి ఈ రక్షణ సువార్తను విస్తరించండి. సబ్స్క్రైబ్ చేసి ప్రభువు ద్వారా వచ్చిన సమాధానమను బంధముతో చెయ్యి కలపండి.